అసలు కరెంటు బిల్లు కట్టుకోవటానికి ఉంటాయి అని నేను అనుకున్నా.
అమ్మ ఉంటాయి ఉంటాయి ఎక్కడ అమ్మా ఉంటాయి.
ఆ కరెంట్ వాళ్ళు వచ్చి సాయంత్రం కాదంతా తీసేస్తానని చెప్పారు. ఎండాకాలం పిల్లగాళ్ళు ఎట్టుంటారు?
అదే నిజమేలే.
ఎందుకులే కానీ కానీ ఇవన్నీ చెప్పి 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 మమ్మల్ని ఏదో మ్యాటర్ డైవర్ట్ చేద్దామని చూస్తున్నావులే కానీ ఇవన్నీ మాకు తెలిసి జరుగుతుంది.
డబ్బులు మాత్రం నేను మొన్న కూడా ఐదు వందల రూపాయలు పోయినాయి డబ్బులు. ఆడ పెడితే డబ్బులే ఉండట్లేదు అసలు. ముందు
నువ్వే తీసుకో.
నువ్వు తీస్తున్నావేమో కానీ
లేదమ్మా.
నేను
నువ్వు డబ్బులు తీస్తున్నావు కానీ నువ్వు చెప్పనే చెప్పట్లేదు అసలు. ఎందుకు చెప్పట్లేదు చెప్పు? నువ్వు డబ్బులు తీసుకున్నప్పుడు తీసుకున్నా అని చెప్పరాదు నువ్వు. ఆ మరి మీ అమ్మని కాదన్నావు, మరి నువ్వు తీసినవా డబ్బులు?
నేనా నేను తీయలేదు.
ఆ మరి ఎందుకు అంటున్నా? నేను అడుగుతున్నాగా, నువ్వు ఆగరాదు.
అయితే మళ్ళీ అమ్మ దొరుకుతుంది దొరుకుతుంది దొరికితే
ఆగుకోకుండా ఎందుకు సపోర్టు మాట్లాడుతూ ఊకే?
మా అమ్మ తీసుకోదు,
లే డబ్బులు తీసి లేక
నేను తీయలేదు
మా అమ్మ
అసలు
అమ్మలే.
తీసుకోదు, మా అమ్మ తీసుకోదు. మా అమ్మకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అవసరం అయితే మా అమ్మకి నేను డబ్బులు ఇస్తాను.
ఒప్పుకో ఒప్పుకో.
నీ డబ్బులు బోటి డబ్బులు ఎవరికి కావాలి చెప్పిన అది కడుతున్నా. నీ డబ్బులు అనవసరం మాకు.
ఇదమ్మ మీ ఒక్కపాలి దొరుకుతలే కానీ దొరుకుతుంది అమ్మ దాదా దొరుకుతలే.
ఏమొద్దు, నా ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే డబ్బులు లేవని అడుగుతుండో.
డబ్బులు ఉండకాయనే ఉంటాయి ఎక్కడ.
ఆ నేను తప్పును పట్టట్టున్నా, నేనంతా మా అన్నయ్యకి డబ్బులు ఇచ్చిందంట. డబ్బులు ఈయనే ఇయ్యలేదు నేను అసలు. ఈక ముందే ఇచ్చింది ఇచ్చిన అంటే అట్ట అన్నిటికీ చేయకముందే చేసినవు అంటాడు, ఇచ్చినవు అంటాడు, అవి పంపించినవా ఈ పంపించినవా అని అడుగుతాడు. నాకేం పని లేదు, ఇక వాళ్ళకి పంపించే పని మీదే ఉంటాను నేను.
అమ్మ అంటే ఏమని కొత్త కానీ అమ్మలే ఒక్కపాలి క్షమించు అమ్మలే ఒక్కపాలి అమ్మలే అమ్మలే చారు పొద్దు ఎక్కిదిలే.
లేకు బతిలా ఆడుతున్నా మంచిగా డబ్బులు తీసుకొని.
మా అమ్మని అంటే మటు బాగోదురుతా, ఒక్కటే మాట చెబుతున్నా.
నేను కూడా మాట్లాడుతున్నా బాగోదు, నువ్వు ఎదురు మాట్లా సపోర్ట్ చేసి మాట్లాడితే బాగోదు కూడా బాగోదు అసలు.
ఎందుకు మా అమ్మ నువ్వు చూసినావు
నా డబ్బులు లేవు, ఎవరు తీసారు నాకు కావాలి, నువ్వైతే తీయలేదు అన్నావు కాబట్టి నువ్వు ఆగు, నేను అడుగుతున్నాగా.
అంటే మా అమ్మ ఇప్పుడు ఏమన్నా తీస్తే నువ్వు అడగాలి. మా అమ్మ తీసింది అడగటం నువ్వు తీసినావా?
సారీ సారీ దూలాడతారు ఇద్దరు మీద.
నువ్వు తీసినావా? సారీ మరి సారీ ఏం చేద్దాం?
నేను తీలే, ఎందుకంటే తీయలేదన్న సారీ.
తీయపోతే సారీ చేస్తారా?
ఏందయ్యా ఏం చెప్పాలి మరి?
ఏ చెప్పొద్దు, తీసినా చెప్పొద్దు, తీయపోయి అసలు అవసరం కూడా లేదు. మా అమ్మ కావాలి, నేను ఎత్త డబ్బులు, నీ నీ మీ డబ్బులు అవసరం కూడా లేదు.
బావా నిన్న కరెంటు బిల్లు వచ్చింది కదా, మరి మనం కరెంటు బిల్లు కట్టాలిగా ఇప్పుడు, ఎట్లా మరి డబ్బులు ఎట్లా?
ఎట్టేముంది నువ్వు నిన్న మీ అన్నయ్య వాళ్ళు ఇచ్చారు డబ్బులు, రెండు వేలు ఇచ్చింది మీ అన్నయ్య వచ్చి.
ఇచ్చిండు, నిన్న వెళ్ళేటప్పుడు ఇచ్చి వెళ్ళిండు.
మరి ఆ రెండు వందలు ఆ రెండు వేల రూపాయలు తీసుకోరా. ఆ రెండు వేలు నా కాడ ఒక మూడు వేలు ఉన్నాయి. మొత్తం కలిపి ఐదు వేలు అది ఐదు వేలు తీసుకెళ్ళి కరెంట్ బిల్లు కట్టదు తీసురా పో. మా అమ్మ మొన్న మా అమ్మకు డబ్బులు సరే మా అమ్మ దగ్గర ఉన్నాయి లేవు, మా అమ్మ దగ్గర ఆడలే. నీకు నీ రెండు వేలు నాకు నా మూడే తీసుకుని నా మూడే నా కాడ లేదు నా జేబులో అలా పెట్టినా నీ ఆ రెండే తీసుకుని రాబో.
సరే తీసుకొస్తాలే మరి.
తీసుకొని ఆ కరెంట్ బిల్లు తీసుకుని రా. ఆ రెండేళ్ళైనా కరెంట్ బిల్లు తీసుకొస్తే పోయి కట్టొస్తా, అది కట్టొస్తా, అది ఇన్వర్టర్ చా కరెంట్ కూడా సరిగ్గా ఉంటలే పోలేదు. ఒక్కోసారి పోతుంది. ఎండాకాలం కరెంట్ ఉంచరు, గవర్నమెంట్ తీసేస్తున్నా ఉంది.
అవును, ఆ కరెంటు బిల్లు కట్టుకుంటే మంచిదిగా, పిల్లగాళ్ళు ఉన్నారు మనకు అసలే.
కరెక్టే కావట్లేదమ్మా. నేను కరెక్టే, కరెంటు బిల్లు కడతాం కానీ ముందు మరి తీసరా పోయి కట్ట. ఎందుకు కట్ట నేను? నువ్వు పోయి తీసరా పో,
మరి తీసుకొత్తలే నేను డబ్బులు ఇప్పుడు వెళ్ళి, మా అన్నయ్య ఇచ్చినవి ఉన్నాయి నిన్న, తీసుకొద్దాం.
పో తీసురా పో, అయ్యే తీసురా పో అన్నాక నిన్న ఇచ్చినే తీసురా.
సరే.
ఒక్కసారి నిన్న ఇస్తే ఇచ్చింది ఇచ్చింది సంవత్సరాలు చెబుతున్నా. మరి ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టు నాకు చెప్పే మరి ఇచ్చింది ఇచ్చిందని చెబుతున్నా. నన్ను ఇచ్చింది
ఇగో మా అమ్మ అయినా మా అన్నయ్య అయినా లేనప్పుడు డబ్బులు ఇచ్చారంటే నాకు అది ఎంత సంతోషంగా ఉండిద్ది తెలుసా? నిజం.
ఏమి ఇచ్చారు? మూడు రెండేళ్ళు.
నువ్వు ఎంత పెట్టినా కానీ అదేందో తెలియదు కానీ అన్నయ్య అయినా కానీ అమ్మ అయినా ఎవరైనా కానీ అట్లా తెచ్చిచ్చే డబ్బులు అడగంగానే ఇస్తే చాలా సంతోషం అనిపించింది. కానీ నేను మా అన్నయ్య ఎప్పుడైనా డబ్బులు ఇయ్యడు కానీ నేను అడగక ముందే నాకు డబ్బులు ఇచ్చిండు.
ఒక్క నిమిషం ఆగు. నిన్ను ఎన్ని పెట్టినా నేను ఏం పెట్టారు మీ ఊళ్ళు?
అమ్మా, ఏం పెట్టారంటే ఏం పెట్టలేదా?
చెప్పు ఒకసారి చెప్పు, ఏం పెట్టారు నువ్వే చెప్పు.
ఏం పెట్టలేదా? ఇప్పుడు నిన్న బియ్యం లేవంటే బియ్యం తీసుకొచ్చారు, మళ్ళీ బియ్యం తీసుకొచ్చారు, మళ్ళీ చిక్కుడుకాయలు పంపించారు.
ఏంది ఈ మేమా
ఒక చిన్న పినీస్ ఇచ్చినా అది ఒక గొప్పే తెలుసా? నీవైతే అసలు సిమ్ నువ్వు తీసేస్తావు, ఎందుకు అట్లా తీసేస్తావు?
పినీసులు కట్ల కట్ల కొన్ని నేను పంపేస్తా. పినీసులు సిక్కుడు కాయలు కాదు, మనిషి బతకటానికి వాడు స్థిరంగా నిలబడటానికి ఏమిచ్చారు, ఏం ఆదుకున్నారు? అయ్యో ఈజో అంటే అది కాదు. నీకు తాడు పెట్టారా? నాకు బండి కొనిచ్చారా? కొనిచ్చారు. నాకు పల్సర్ కావాలి బండి కొనిచ్చారు మిమ్మల్ని? కొనిలేదు.
హలో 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 అవన్నీ మా అమ్మోళ్ళు ఒప్పుకోలేదు.
నీకు తాడు పెడతాను పెట్టారా? ఆగు, నీకు తాడు పెడతాను పెట్టారా? మీ అన్నయ్యలు తాడు పెడతాను మీ అన్నయ్యలు పెట్టారా చెప్పు.
మా అన్నయ్యలు తాడు పెడతా అంటే పెడతారు వాళ్ళు.
మీ చిన్న మీ చిన్న లాస్ట్ పెళ్ళి పెడతా నాకు పెట్టిందా? పెట్టలేదు.
ఎందుకు ఓ పెడతారు కానీ అది టైం రావాలి, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండాలిగా. ఎమ్మటే అయితే ఏమైనా పనులు
ఏది కాదు కదా, నువ్వు అన్న నిజమే, ఏది కాదు జీవితం ఉన్నా కూడా ఏది కాదు. ఒక్కసారి మా అన్నయ్య రెండేళ్ళు ఇచ్చిండు, ఆ రెండేళ్ళు చేసుకుని పెద్ద కట్టుపో కట్టుపో అంటే మీ అన్నయ్య ఇచ్చిన బోర్డు రెండేళ్ళకే నేను మూడేళ్ళు వేసుకొని కట్టాలి కరెంటు బిల్లు, మూడేళ్ళు నేను కట్టాలి.
నువ్వేన్నైనా అనుకో, అసలు నువ్వేన్నైనా అనుకో, కానీ మా అన్నయ్య ఇచ్చినవి నాకు గొప్పే.
వద్దులే కరెంటు బిల్లు వద్దే వద్దులే, పోతే వాళ్ళు ఎక్కువ పోతారు పోనీ నువ్వేమి ఇవ్వదులే నన్ను కరెంటు బిల్లు.
వామ్మో, నువ్వు అంత సీరియస్ నేను కట్టను అని నీతో చెప్పలేదు, నువ్వే అన్నావు కదా మీ అన్నయ్య ఇచ్చిన రెండేళ్ళకి నువ్వు ఇంతగానం చెప్పుకుంటాను ఏంది, రెండేళ్ళు ఇచ్చిన రెండేళ్ళు ఇచ్చినా నువ్వే అన్నావు. నేను అన్ననా? నేను కట్టడానికి ఇస్తానని కూడా చెప్పినగా నీతోని.
మరి పది సార్లు అంటే మన వాళ్ళు ఇచ్చారు మన వాళ్ళు ఇచ్చారు
అసలు అనకూడదా? అది నాకు గొప్ప, నాకు అది గొప్పే అనిపించిద్ది.
రెండేళ్ళు ఇచ్చి గొప్ప కాదు, పిల్లగాడు స్కూల్ ఫీజు అరవై వేలు కట్టాలి, అవి కట్టను అది గొప్ప.
ఇగో మరి పిల్లగాల ఫీజు ఒకరోజు పదివేలు కట్టింది తీసుకొచ్చి మా అమ్మకి, తెలుసా నీకు?
అవి నాకు ఇవ్వాల్సిన డబ్బులే రుతా, నాకు ఇవ్వాల్సిన డబ్బులు మిమ్మ ఇచ్చింది, నాకు ఇవ్వాల్సిన డబ్బులు మెమ్మ ఇచ్చింది, మిమ్మ ఫ్రీగా ఏమి ఇయ్యలే నాకు, నాకు ఇవ్వాల్సిన డబ్బులు మెమ్మ ఇచ్చింది.
అంతేనండి, అత్తగారు ఎంత పెట్టినా ఇక ఎట్లా అంటారు, పెట్టలేదనే మాట్లాడతారు. సర్లే మరి డబ్బులు ఎతికెత్తలేపా.
తీ మరి డబ్బులు తీసురా, ఏ డబ్బులు
ఇస్తాను నాకు సన్నగా
మీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకైతే అబ్బా ఎన్ని ఎన్ని వ్యవహారాలు చెబుతావు. మరి మా పోటీ వాళ్ళు మేము తెచ్చే డబ్బులు మా ఏందో
ఈ నా చీరలేగా, నా చీరలల్లే ఉంటాయి డబ్బులు. నిన్న మా అన్నయ్య ఏంగులోనే కర్ణగిరి వెళ్తుంటే దవదవ ఇక్కడే పెట్టిన. అవునులే కానీ ఏంది ఇవన్నీ అసలు నేను చదివినట్లు ఏమైంది అసలు? బీరువా ఏంది నేను చదివినట్లు ఏదైంది, అంతా చికాకుగా అయిపోయింది. బట్టలు కూడా నేను పెట్టినట్లేవు, మొత్తం ఇదంతా చికా చికాకు. బావ ఏంది బావ ఇక్కడ డబ్బులు అవపట్ల? ఏ చూడు చాలా చేయబడ్డది కానీ డబ్బులు అవపట్లేదేంది?
చూడు, నువ్వు పది సార్లు కుయ్యి కుయ్యి అనిపి మాకు. చూడు జాగ్రత్త చూసుకోరాదు. ఇక డబ్బులు అప్పుడు డబ్బులు ఉంటాయి.
ఏంది బావ డబ్బులు లేవు? డబ్బులు లేవేంది, మాట్లాడవేంది? ఇక్కడే పెట్టినగా నేను.
నేను నాకు తెలుసా, నేనున్నా
డబ్బులు లేవేంది బావా? లేకపోతే ఇక్కడ నేను పెట్టిందా? ఆ నాకు గుర్తు బాగా, నేను ఎప్పుడైనా నువ్వు ఇచ్చినా మా అన్నయ్యలు ఇచ్చినా ఎవరు ఇచ్చినా కానీ డబ్బులు ఇక్కడే పెడతా, అత్తయ్య ఇచ్చినా కానీ ఇక్కడే పెడతా నేను. నా బట్టలల్లే పెట్టుకుంటా, ఇక్కడ ఏడా పెట్టలేదు. ఏంది బావ డబ్బులు లేవు?
ఎఫ యాడ పెట్టుకుని నాకేం డబ్బులు. ఈ అమ్మగా నువ్వే మళ్ళీ మిన్నకి ఇచ్చా నాటకాలు దిగుతున్నావు కనుక.
ఓ ఎట్టా ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలి. నువ్వు అదే మాట్లాడొద్దు. నేను మా అన్నయ్యకి ఇటవేంది? మా అన్నయ్యకి ఎందుకు ఎత్తా నేనా?
మిన్న మిన్న ఇచ్చిందని గొప్పగా చెప్పినావు, కాసేపు గొప్పగా చెప్పినావు. మళ్ళీ నేను నేను చూడలేదుగా, మరి మీ అన్నయ్యకి ఇచ్చిపోయి ఉంటావు ఉడికరక. అట్నే బట్టలు అల్లనెట్టేది మడతేసుకోవచ్చుగా.
ఏ డబ్బులు లేవేంది అసలు? ఆగు ఇప్పుడు నాకు టెన్షన్ భయంగా ఉంది, డబ్బులు లేవు, కరెంటు బిల్లు కట్టాలి, కరెంట్ వాళ్ళు వచ్చి కరెంటు కాడ జాతర ఏమని భయం అవుతుంటే నాకు. డబ్బులు నువ్వు అడిగినావుగా అందుకే ఆడో కాడ తీసిద్దాం.
ఓ ఎన్ని అరకేల మాకు కానీ ఇవన్నీ చూసుకుంటా అట్లా సినిమాలు
సినిమాలు కాదు, నేనేం అబద్ధం చెప్పట్లా, నిజమే చెబుతున్నా. నేను పెట్టిన కాడ లేనే లేవు.
ఎరకెరకే నాకు లెక్కలన్నీ ఎరకే. నువ్వు ఇచ్చినట్టు ఇద్దరు తీసుకొని తీసి మళ్ళీ మీ వాళ్ళకి ఇచ్చి పంపించుంటావు.
నేనా?
మరి నువ్వు కాబట్టి ఒకటి పంపిస్తారు.
నేను నాకు అలాంటివి ఏం లేవు.
మరి నువ్వు పెట్టిన డబ్బులు ఇంట్లోకి ఎవరు దొంగలు వచ్చింది అప్పటికప్పుడే
ఎవరు తీసారో ఏమో లే, ఉంచుకోండి, ఉంచుకొని మంచిగా వాడుకోరా.
చెప్పు, ఎవరేం తీసుకుంటారు? ఎవరు తీయరు, నువ్వే ఇచ్చి పంపించుంటావు.
ఎవరు తీసారో కానీ
ఎవరు ఏమి తీయరు, నువ్వే ఇచ్చి పంపించుంటావు. అట్టేం లేదు.
అసలు ఏ డబ్బులు లేనే లేవు.
కాకపోతే మా వాళ్ళ మీద మా వాళ్ళ మీద నిందేయటానికి ఇది ఒక వ్యవహారం.
ఇవన్నీ తీసినా అసలు ఇవన్నీ తీసినా ఏడా లేవు డబ్బులు. డబ్బులు ఏమైనాయో మా అన్నయ్యలు డబ్బులు. ఏ బాబా ఇవన్నీ తీసినా కానీ డబ్బులు అవపట్లేదు. అమ్మ డబ్బులు అవపట్లేదు బావా.
నువ్వు అసలు తీసుకున్నావో లేకపోతే భ్రమపడ్డవో.
భ్రమ పడలేదు, నాకు గుర్తే ఉంది.
భ్రమే నీది, భ్రమ కూడా కాదులే కానీ ఇచ్చి ఇచ్చిందిలే, నా ముందు కూడా ఇచ్చింది, నేను చూసిందిలే కానీ నిన్న ఇచ్చిందిలే కానీ నువ్వు దాన్ని ఏదో జంబ్లింగ్ చేసినాం,
ఇచ్చిండు. అసలే మా అన్నయ్య ఎప్పుడైనా నేను అడిగితే ఇస్తాడు, నన్ను ఏందో మరి అనుకోకోకుండా నేను అడుక్కోకుండా ఇచ్చిండు.
జంబ్లింగ్ చేసి ఉంటావులే కానీ ఇవన్నీ చెప్పకాకలే కానీ.
ఏం చేయలేదు, అబద్ధాలు ఆడినాను.
మరి ఇప్పుడు నేను ఇచ్చిన డబ్బులు ఇవాళ రాత్రి రాత్రి ఆమె చెప్పుతా,
లేవుగా ఈ చీరలన్నీ దులిపినా లేవు
ఏం దొరికినా ఉండవు, అయిపోయిన అలా నిన్న ఇచ్చి నిన్న తీసుకొని పోయి ఉంటారు అంతే.
బావా. ఇది మన ఇళ్ళల్లో పోయేటప్పుడు తీసుకున్నదిగా చీర.
ఇప్పుడు చీరలు కాదు ముచ్చట కావాల్సింది, అర్థమైందా? కరెంటు బిల్లు డబ్బులు
డబ్బులు లేవట ఆడాడని పెట్టి నాకు నిన్న నిన్న కర్ణగిరి పోయేటప్పుడు అసలు బీరువా తీసి ఇక్కడే పెట్టినా నాకు బాగా గుర్తుంది.
ఇవన్నీ ఎరకే నాకు, ఇవన్నీ నాకు మొత్తం ఎరకే, ఇవన్నీ ఖాతాలో కార్యక్రమాలు అన్నీ తెలుసులే కానీ ఇవన్నీ ఎరకేలే కానీ మాకు లెక్కలన్నీ.
ఏంది మీ అమ్మ ఆమె తీసుకుందేమో
ఇక నువ్వు అనుకున్నావు, నువ్వు అడిగి మా అమ్మకాడికి పోతావు నాకు తెలుసు, నీ వ్యవహారం అంతా తెలుసు.
మరి. అవును, నువ్వు తీయ నువ్వు తీయలేదు అన్ను, చిన్న పిల్లగాళ్ళు పిల్లగాళ్ళకు కూడా తెలియదు. మరి మీ అమ్మ తీసిందేమో అడుగు అత్తయ్య.
బా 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 ఏందన్నా ఆయన,
అయ్యే లేనే లేవుగా రెండు వేల రూపాయలు, ఐదు కొత్త ఐదు వందలు కాగితాలు నేను తీసుకో.
నేను అనుకో నేను అనుకుంటున్నా ఉన్నా నువ్వు ఎలాంటి వ్యవహారం ఏదో చేస్తావులే అని నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే చేసినాను.
ఎందుకు బావ అట్లా మాట్లాడుతున్నా?
ఏ అంత అవసరం లేదు, అంత అవసరమే లేదు, నాకు తెలుసుగా వ్యవహారం అంతా నాకు ఎరకే. ఎందుకంటే నువ్వు ముందు డబ్బులు తీసుకుని ఉంటావు, మళ్ళీ అమ్మకి అన్నయ్య అని చెప్పి మళ్ళీ ఇచ్చి ఉంటావు, మీ అన్నయ్య తీసుకొని పోయి ఉంటాడు.
నేను ఇయ్యలేదు, ఒట్టు బావ, నేను ఇయ్యలేదు బావ. ఎందుకు బావ నువ్వు మాట్లాడేది అసలు?
ఎవడికి చెబుతూలే కానీ మాటలను ఏపో ఎవరికి కావాలి మీ డబ్బులు?
నేను ఇయ్యలేదు నిజం.
ఈ మెమ్మూలు ఇచ్చిన కాంచె కట్టుకుంటాను నేను కరెంటు బిల్లు, మా సొంతంగా మేము బొచ్చాడు కట్టినాం.
అసలు ఇగో ఎట్నే లెక్క చేయకుండా ఉంటారు. నేను ఉన్నాయనేగా నేను ఇద్దామని తీసింది, డబ్బులు లేవే.
మనిషిని నమ్మటానికి ఇవన్నీ, మనిషిని నమ్మటానికి ఇవన్నీ, అబ్బో నేను ఇస్తున్నా ఈ పోయిని అనుకోవాలని ఇది క్రియేటివిటీ.
కవర్లో పెట్టిందా?
ఈ క్రియేటివిటీలన్నీ మేము చూసి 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 చుడిపడ్డాం, అర్థమైందా?
కవర్లో పెట్టిందా?
ఈ క్రియేటివిటీలన్నీ మేము చూసి చుడిపడ్డాం. ఎన్ని దూరాన్ని దొరకలేగా, ఎంత అయిపోయినాయి, ఎందుకు చెబుతూ, అర్థమైందా?
ఆగు బావ నువ్వు అసలు. పా మీ అమ్మని అడుగుతా నేను.
ఎందుకు మా అమ్మ అడిగేది గోంగూర, మా అమ్మ దగ్గర ఏమంటే
డబ్బులు లేవు లేవు అసలు. అత్తయ్య ఆడా డబ్బులు పెట్టినా కానీ డబ్బులు తీసిన రెండు వేల రూపాయలు పెట్టినా.
ఏంటమ్మా? రెండే రెండేళ్ళతో పని ఏందమ్మాయి?
రెండు రోజులతో పని ఏమని చెప్పి నేను బట్టల కింద డబ్బులు పెడితే డబ్బులు లేవు ఏం లేవు, డబ్బులు ఏమని చెప్పి ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే డబ్బులు లేవు.
నేను తీయలేదమ్మా.
ఆ నేను డబ్బులు నిన్న మా అన్నయ్య డబ్బులు ఇస్తే డబ్బులు నేను బీరువాలో పెట్టుకుంటే నా బట్టలన్నీ అట్ట పడితే అట్ట పడేసి ఉన్నాయి, అవన్నీ తీసేశారు. ఆ నేను చదివినట్టే లేవు, అలా డబ్బులు కూడా లేవు. ఎవరు తీసారు అసలు?
మనం కర్ణగిరి పోయినాంగా, నిన్న కర్ణగిరి పోయినాంగా.
ఆ కర్ణగిరి పోతే నేను అసలు ఆ డబ్బులే ముట్టుకోలే, ఆ డబ్బులు దాచిపోయినా.
ఆహా పోయినాంగా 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 ఇను, నా మాట కూడా ఇను.
ఆడేం డబ్బులు పెడితే డబ్బులు ఉండవు ఏముండవు అసలు.
అట్ట కాదు ఇప్పుడు నేనే
ఎప్పుడైనా డబ్బులు దాచినప్పుడు డబ్బులు అక్కడే ఉండాలి.
అట్ట కాదమ్మా.
ఆ చెదలు పెట్టాలి డబ్బులు, చెదల బట్టలు ఏమి లేవు అసలు. డబ్బులు తీతా ఉంటారు ఊకే.
అరే ఇప్పుడు నేనుంటే ఎన్ని నిజంగా తీసినా ఎన్ని ఎదురు చేసినట్టుగా నేను తీసినట్టుగా నువ్వు అనుమానం పోవాలి. నేను నేను మందిరానికి వచ్చినగా, నిన్న దేవుడి మందిరానికి వచ్చినగా నేను కూడా అమ్మాయి.
రాత్రి రాలేదా? రాత్రి ఇంటికాడ లేవా? పొద్దున ఇంటికాడ లేవా?
అట్ట
అయినా పొద్దున్న నేను ఫీజు కట్టడానికి పిల్లగాడి కాడికి నువ్వేం చేసినావు చెప్పు.
అట్ట రేపు ఒక మాట మాట్లాడు. వామ్మో వామ్మో వామ్మో, ఓ దేవుడు ఓ దేవుడు, నేను అసలు అంటే డబ్బులు ఎక్కడ ఉండే ఏంది నాకు తెలియనే తెలియదు.
ఇప్పుడే నేను చూసింది.
నువ్వు లేనిపోయిన బాధలు నా మీద మీ ఇంటికి వేసుకోతాలే.
అసలు ఏముండవు ఈ కొంపలో, ఏముండవు ఈ కొంపలో, ఏమే ఉండవు అసలు.
ఓ అమ్మ, పిల్లగాలు పిల్లలు పిల్లగాళ్ళు ఏది బాగా లేవు, అయ్యి వంద రూపాయలు పెట్టేసి
కొంపలో ఏం పెట్టినా ఏముండవు అసలు, ఏం దాచినా ఏముండవు, ఎక్కడ ఏం పెట్టినా ఏముండవు అసలు.
గొప్పగా ఇల్లాగా. అమ్మో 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 అమ్మో,
ఆ డబ్బులు దాచుకుంటే డబ్బులు కూడా తీసేయాలి.
ఎంత పని ఎంత ఎంత వేస్తుంది నా మీద దొంగతనం ఖుషిని కాదు నేను.
మరి ఇప్పుడు మీ మీ అబ్బాయిని అడిగినా లేవని చెప్పిండు. మరి నువ్వు నువ్వు తీయకపోతే ఇంకెవరు తీస్తారు?
నేను తీలే, నిన్న చర్చికి వచ్చిన చూసుకో, ఉంటాయి డబ్బులు ఉంటాయి, ఎక్కడ పో చూసుకో.
ఎంత ఎతికినా దొరకనే దొరకట్లేదు. ఎంతసేపు నుండి ఎదుగుతున్నా.
ఎతికి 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 ఎతికినాక దొరికి దొరుకుతుంది.
కరెంటు బిల్ కరెంటు బిల్లు ఎప్పుడు కట్టాలి? ఊగా డబ్బులు ఎప్పుడైనా మొన్న పోయినసారి కూడా ఐదు వందల రూపాయలు పెడితే బట్టల కాడ ఐదు వందల రూపాయలు లేనే లేవు అసలు. బట్టలు ఎందుకు డబ్బులు అట్లా అవుతున్నాయి? డబ్బులు పెట్టిన కాడ ఎందుకు ఉండట్లేదు? ఎప్పుడు పెట్టినా ఇంత, ఎప్పుడు పెట్టినా ఇంత రూపాయి పాలు అన్న డబ్బులు దాచుకుంటే ఆ డబ్బులు ఉండవు, ఏముండవు. ఎట్లా చిన్న చిన్న వాటికి ఉపయోగపడతాయి. పిల్లగాళ్ళ ఫీజులు కట్టుకోవటానికో, లేకపోతే ఏదైనా కట్టడానికన్నా, లేకపోతే కరెంటు బిల్లు కట్టుకోవటానికి, దేనికో దానికి పనికొస్తాయి. అసలు ఏదైనా పెడితే ఎందుకు ఉంచురో డబ్బులు? ఏడైనా పెడితే
అయితే నేనే నేనేనా
తీసిన అంటే చెప్పు అసలు ఎవరు పాలే తప్పించుకుంటున్నారు?
అసలు నేనే అన్నిటి మీద నేనేనమాట. అంత పని వేసినా అంత అమ్మో, ఇంక నేనేం చేసేది? ఎంత బాగా అంటివి, ఎంత బాగా అంటివి.
మా అమ్మది ఏం నువ్వు చూసినావా? మా అమ్మది ఏం నువ్వు చూసినావా చెప్పు. నువ్వు చూసినావా?
నా డబ్బులు మరి నేను పెట్టిన కాడ ఉండట్లేదు. ఎప్పుడు పెట్టిన డబ్బులు అంతే పోతున్నాయి అసలు. ఎందుకు చెప్పండి? మరి తీసిన వాళ్ళు ఎవరో నిజం చెప్పొచ్చుగా.
ఎవరున్నారు?
ఆగ అసలు చాట్ సగనం అయిపోతా నేను పోయి అసలు.
అసలు నీ నువ్వు నీ డబ్బులు ఎవరు తీయరు. నువ్వు తీసుకొని మీ అన్నయ్యకి ఇచ్చి మమ్మల్ని అంటున్నావు.
పోతున్నా బయటికి.
నువ్వు మళ్ళీ మీ అన్నయ్యకే ఇచ్చి ఉంటావు.
మా అన్నయ్య నేను ఈలా అట్ట మాట్లాడొద్దు, నా కోపం వస్తే ఇక గుద్దుకోట.
ఇచ్చినావు నువ్వు.
ఓ
నువ్వు వ్యాయామం గుర్తుకు నాకు అవసరం లేదు కానీ జరుగు. నువ్వు మీ అన్నయ్యకి ఇచ్చి ఉంటావు.
నీకు అలవాటు
ఇచ్చి మళ్ళీ ఏదో నువ్వు తెలియనట్టుగా నువ్వు మా ముందు ఏదో చెబుతున్నావు కానీ నేను చెప్పుకోకలే కానీ ఇవన్నీ చూసి చూసి చూడబడే ఉన్నావులే కానీ
అసలు అసలు నేను ఇయ్యలేదు. నువ్వు ఇచ్చిన ఇచ్చినాను ఊక అన్నం అంటే బాగోను కూడా బాగోదు. నేను ఇయ్యలేదని చెప్పిన.
వద్దు వద్దే నువ్వు చెప్పుకోకలే ఇవన్నీ మాటలు మేమన్నీ కానీ మరి అప్పటికప్పుడు పెట్టిన డబ్బులు మొత్తం ఏమైనట్టు మరి నువ్వు చెప్పు.
నాకు అదే తెలియట్లా, అవన్నీ ఎదుగుతున్నా కానీ నాకు దొరకనే దొరకట్లేదు డబ్బులు. నీ అయినా నువ్వు చూసిరువుగా, నీ కళ్ళ ముందేగా నేను అవన్నీ తీసింది.
ఆహాహాహాహాహా,
ఆ డబ్బులు దొరకనే దొరకలే, ఎంతసేపు ఎతికినా కానీ.
ఇవన్నీ చెప్పుకోకలేదు. నువ్వు తీసుకొని ఉంటావు డబ్బులు. నువ్వు డబ్బులు తీసుకొని ఒకటి మీ అన్నయ్య కన్నా ఇవ్వాలా, రెండు నువ్వే దాచుకొని మా మీద నిందేస్తున్నావు తప్ప ఏం లేదు.
బావ నిజం బావ, నిజం బావ, ఎందుకు బావ నన్ను ఇసుకెత్తావు, ఎందుకు బావ అట్ట అసలు?
నువ్వు ఎన్ని చెప్ప మాకు, నువ్వేం చెప్పుకోకు.
నన్ను ఏడిపిస్తా.
ఆగమ్మా, ఆగు ఆగు, దొరుకుతాయి లేకమ్మా, ఆగు. ఓ అమ్మా,
నేను డబ్బులు లేకు డబ్బులు లేకుండా అయిందండి నా డబ్బులు.
అమ్మలే, డబ్బులు దొరుకుతాయి. అమ్మలే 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 అమ్మలే, సారీ సారీ, నీ డబ్బులు ఎక్కడ పోకుండా తెలియ చూసుకున్నా.
ఊరికే డబ్బులు తీసిన డబ్బులు తీసిన మీ వాళ్ళకి ఇచ్చిన అంటాడు, డబ్బులు ఇక ముందే ఇచ్చిన అని అంటాడు అసలు.
అమ్మో అనమాకలే, అనమాక అనమాక, అమ్మలే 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 అమ్మలే
ఇది చూడు ఒకసారి చూడు, నువ్వు ఎంత చేసినా కానీ ఆ డబ్బులు పెట్టిన డబ్బులు పెట్టిన డబ్బులు ఆడికి పోతాయి కదా. నువ్వు చెప్పని నువ్వే చెప్పు.
అసలు నీకు ఇంత కూడా బాధ లేదు, డబ్బులు పోయినాయి అని డబ్బులు పోయినాయి పోయినాయి అని నేను ఎంతగానో మొత్తుకుంటున్నా, నన్ను పట్టించుకొని పట్టించుకోవట్లేదు.
అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే.
అమ్మలే అమ్మలే, అక్కడ తెలుసు అమ్మలే.
రెండు వేల రూపాయలు డబ్బులు పోయినాయి అంటే.